ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
కేవీకేలో ఆదర్శ రైతులకు సన్మాన కార్యక్రమం చేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో 19వ విడత పిఎం కిసాన్ నిధిలో భాగంగా దర్శిలోని స్థానిక కృషి విజ్ఞాన కేంద్రంలో రైతు సన్మాన కార్యక్రమం కేవీకే కార్యక్రమ సమన్వయకర్త డాక్టర్ జి రమేష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి KVK head doctor G Ramesh మాట్లాడుతూ 19వ విడత పిఎం కిసాన్ నిధి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని రైతులకు వివరించారు. అదే విధంగా ప్రస్తుత పంటలలో రైతులకు ఎదురవుతున్న సమస్యలను అడిగి తెలుసుకొని వాటికి పరిష్కార మార్గాలను సాంకేతిక పరంగా సూచించారు. రైతు సోదరులు పంటలపైన రసాయన మందులను విచక్షణారహితంగా పిచికారీ చేయకుండా ఏ తెగులుకు ఎలాంటి మందులను ఉపయోగించాలో శాస్త్రవేత్తలను సంప్రదించి వారి సూచనలు పాటిస్తూ అవసరమైన ఖర్చులను తగ్గించుకుంటూ వ్యవసాయం చేసుకోవాలని రైతులకు రమేష్ సూచించారు. జిల్లాలోని వివిధ మండలాల్లో నూతన వంగడాలను సాగు చేస్తూ మిగతా రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న ఆదర్శ రైతులను ఈ కార్యక్రమం ద్వారా జిల్లా వ్యవసాయ అధికారులు మరియు శాస్త్రవేత్తలు సంయుక్తంగా వారిని ఘనంగా శాల్వాతో సన్మానించి వారికి వ్యవసాయ పంచాంగాలను బహుమతిగా అందజేశారు. ఈ ఆదర్శ రైతులు ఆయా గ్రామాలలో ఆదర్శ రైతులుగా ఉంటూ మిగతా రైతుల అభ్యుదయ ప్రగతికి దోహదపడాలని రమేష్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రైతు లేనిదే దేశ పురోగతి సాధించలేదని, కాబట్టి రైతాంగానికి మనం ఎంతగానో రుణపడి ఉన్నామని, వారికి ఆయా కాలాలలో వివిధ పంటలలో వచ్చే తెగుళ్లు, వాటి సస్యరక్షణ పద్ధతులను రైతులకు తెలియజేస్తూ వారి పంటల సాగు అభివృద్ధిలో పాలు పంచుకోవాలని జిల్లాలోని ఏవోలకు, ఏడీఏలకు మరియు డీలర్లకు ఈ సందర్భంగా సూచించారు. రైతు సక్రమంగా పండిస్తేనే మనం వాడుకునే నిత్యావసర వస్తువులకు సరళమైన రేట్లు ఉంటాయని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి వ్యవసాయ పరిశోధనా స్థానం principal scientist and head doctor P Sandhyarani మాట్లాడుతూ రైతులకు అవసరమైన రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించే దిశగా మన ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పరిశోధనలు చేపడుతున్నారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కేవీకే శాస్త్రవేత్తలు T Venkateswara Reddy, T Manasa, N Leelakrishna, Darsi ADA Balaji Naik, AO Balaji Naik, Darsi technical officer మరియు రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంతా చూస్తే 500 టైమ్స్ 600 టైమ్స్ ఎక్కువ అప్పుడు కేటాయించిన బడ్జెట్కి ఇప్పుడు కేటాయించిన బడ్జెట్కి అంత వేరియేషన్ ఉందని చూపిస్తున్నారు అంతా కూడా. సో మైక్రో ఇరిగేషన్ కానివ్వండి, అలాగే సీడ్ టెక్నాలజీ. ఏ పంట ఏం తీసుకున్నా బేసిక్ ఏంటంటే సీడ్. విత్తనం లేని మనం ఏం లేదు, అవునా? ఆ విత్తనం ఎంపికలోనే కరెక్ట్గా విత్తనం ఎంపిక చేసుకున్నారనుకోండి, ఏదైనా పెస్ట్ డిసీజ్ తట్టుకునే రకాలు వచ్చాయి మార్కెట్లో. ఇప్పుడు పెస్ట్ డిసీజ్ తట్టుకునే రకాలు వేసుకున్నారనుకోండి, మీకు పురుగు మందు తెగులు మందు కొట్టాల్సిన అవసరం ఉండదు. సో అలాంటి టెక్నాలజీస్ కూడా, సీడ్ టెక్నాలజీస్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు.
సో ఇవన్నీ కూడా ఒక ప్రాముఖ్యత ఈ యొక్క 19 ఇన్స్టాల్మెంట్లో మనం అగ్రికల్చర్లో తీసుకునే పాయింట్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీకు మోడీ గారు మాట తెలుగులోనే వస్తుంది అనేది స్పీచ్ కూడా అలా తెలుగులో కూడా కన్వర్షన్ పెట్టారు. కార్యక్రమానికి ముఖ్యంగా చేసినటువంటి మన జేడిఏ ప్రకాశం జిల్లా జేడిఏ అంతా చూస్తే 500 టైమ్స్ 600 టైమ్స్ ఎక్కువ అప్పుడు కేటాయించిన బడ్జెట్కి ఇప్పుడు కేటాయించిన బడ్జెట్కి అంత వేరియేషన్ ఉందని చూపిస్తున్నారు అంతా కూడా. సో మైక్రో ఇరిగేషన్ కానివ్వండి, అలాగే సీడ్ టెక్నాలజీ, ఏ పంట ఏం తీసుకున్నా బేసిక్ ఏంటంటే సీడ్. విత్తనం లేని మనం ఏం లేదు, అవునా? ఆ విత్తనం ఎంపికలోనే కరెక్ట్గా విత్తనం ఎంపిక చేసుకున్నారనుకోండి, ఏదైనా పెస్ట్ డిసీజ్ తట్టుకునే రకాలు వచ్చాయి మార్కెట్లో. పెస్ట్ డిసీజ్ తట్టుకునే రకాలు వేసుకున్నారనుకోండి, మీకు పురుగు మందు తెగులు మందు కొట్టాల్సిన అవసరం ఉండదు. సో అలాంటి టెక్నాలజీస్ కూడా, సీడ్ టెక్నాలజీస్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ఒక ప్రాముఖ్యత ఈ యొక్క 19 ఇన్స్టాల్మెంట్లో మనం అగ్రికల్చర్లో తీసుకునే పాయింట్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా మీకు మోడీ గారు మాట తెలుగులోనే వస్తుంది అనేది స్పీచ్ కూడా అలా తెలుగులో కూడా కన్వర్షన్ పెట్టారు. కార్యక్రమానికి ముఖ్యంగా చేసినటువంటి మన జేడిఏ ప్రకాశం జిల్లా జేడిఏ.